కోనసీమ అంటే కేవలం పంట పొలాలు కాదు, గోదావరి అంటే కేవలం మర్యాదలు కాదు. ఈ నేలలోనే సంస్కృతి పుట్టింది, ఈ నేలలోనే సంస్కారం వెలసిల్లింది, ఈ నేలలోనే కళలు, ఆచారాలు, సాంప్రదాయాలు పుట్టాయి. అదే మన కోనసీమ అంటే. మీరు వెటకారంలో కూడా ఒక అందాన్ని, ఒక నిండుదనాన్ని ఇచ్చే అరుదైన గడ్డ కూడా మన కోనసీమే అని చెప్పుకోవాలండి. ఈరోజు అలాంటి కోనసీమ మణిహారంలో ఒక వజ్రం లాంటి పండుగే జగ్గన్న తోట ప్రభల తీర్థం. పదిహేడవ శతాబ్దంలో మొదలైన ఈ పండుగ నాలుగు వందల డెబ్బై ఆరో సంవత్సరంగా ఈ సంవత్సరం నిర్విరామంగా జరుపుకోవడం అనేది ఒక అరుదైన చరిత్ర. ఇటువంటి పండగలో పదకొండు గ్రామాల నుంచి ఏకాదశ రుద్రులని ప్రభల రూపంలో తీసుకొని వచ్చి జగ్గన్న తోటలో కొలువు చేయడానికి వందల కిలోలున్న ప్రభలని భుజాల మీద మోసుకుంటూ, పంటలను దాటుకుంటూ, పంట కాలువల్లోంచి వస్తూ, కౌశిక నదిని కూడా దాటుకుంటూ ఆ ప్రభలన్నీ కూడా జగ్గన్న తోటకు తీసుకురా వస్తే ఆ ఉత్సవాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఈ ఉత్సవాన్ని చూడడానికి సుమారు కేవలం గోదావరి జిల్లాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి ఆరు లక్షల మంది భక్తులు ప్రతి ఏటా వస్తున్నారంటే అతిశయోక్తి కాదు. హిందూ శాస్త్రం ప్రకారం ఇంతమంది ఏకాదశ రుద్రులు ఒకే చోట కొలువయ్యే ఏకైక ప్రాంతం భూమండలం మొత్తం మీద జగ్గన్న తోట మాత్రమే. ఇటువంటి పండగకు ఖచ్చితంగా గుర్తింపు ఇవ్వాలని, ఒక ప్రాంతానికి పరిమితం అవ్వకూడదని గుర్తిస్తూ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. ఒక్కసారి కోనసీమ ప్రాంత ప్రజలందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలి. ఈశ్వరుని అనుగ్రహం లేనిదే చీమైనా కుట్టదంటారు సార్. ఈ నాలుగు వందల డెబ్బై ఆరేళ్లలో ఎన్నో రాజులు వచ్చారు, ఎన్నో రాజ్యాలు మారాయి, ఎన్నో కాలాలు మారాయి, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. కానీ ఇంత గొప్ప వేడుకను రాష్ట్ర పండుగగా రాష్ట్ర స్థాయి గుర్తింపించే బాధ్యత ఆ ఈశ్వరుడు నారా చంద్రబాబు నాయుడు గారికే ఇచ్చారా అన్నట్టు అనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది అదృష్టం కాదు, ఇది వారికి సంస్కృతి పట్ల ఉన్న గౌరవం, ఇది కోనసీమ ప్రజలకు వారిచ్చిన గుర్తింపు, ఇది చరిత్ర పట్ల వారికి ఉన్న బాధ్యత. ఒకవైపు అమరావతి వంటి ఆధునిక నగరాలను నిర్మిస్తూ క్వాంటమ్ వ్యాలీ, ఏఐ లాంటి టెక్నాలజీతో రాష్ట్రాన్ని పడుగులు పరుగులు పెట్టిస్తూనే మరో పక్క ప్రభల తీర్థం వంటి ప్రాచీనమైన అతి పురాతనమైన సంస్కృతిని కూడా సమానంగా గౌరవించగలిగే నాయకత్వం, నాయకుడు ఎవరైనా ఉంటారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారని మనం అందరం గర్వంగా తెలియజేయచ్చని తెలియజేస్తూ, ఇటువంటి ఒక చారిత్రక పండగను మీరు గుర్తింపించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులకి, ఇక్కడ ఈ ప్రాంత ప్రజాని ప్రతినిధులందరికీ ధన్యవాదాలు. కోనసీమ ప్రజల తరపున, తెలుగు ప్రజల తరపున తెలియజేస్తూ ధన్యవాదాలు సార్. జై తెలుగు తల్లి.
మరి ఈ రోజు ఇక్కడికి విచ్చే.